నమస్తే, K24 news. Kuppam పరిసర గ్రామంలోని రైతుల పంట పొలాలపై కోతులు, ఏనుగులు, అడవి పందుల దాడుల వల్ల తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు కంగుందిలో RTC vice chairman PVS Maniratnam, Chittoor జిల్లా అటవీ అధికారి భరణి, సంబంధిత అధికారులు రైతులతో సమావేశమై పరిష్కార మార్గాలను చర్చించారు. ఈ సమావేశంలో మాజీ market committee chairman Satyendra Shekhar, Kangundi area incharge Diwakar, sarpanch సంపూర్ణ ధనశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అధికారులచే ముందుగా తీసుకోవాల్సిన చర్యలు, రైతులకు అవసరమైన సహాయ సహకారాలపై సమావేశం చర్చించగా త్వరలోనే అనుకూల చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మన గౌరవనీయులు మన గ్రామ పెద్ద పిఆర్ శ్యామన్న గారి విగ్రహం అక్కడే ఉంది. ఆయన చాలా కాలం ఒక 50 సంవత్సరాలు అడవి కోసమే పోరాటం కూడా చేసి అడవిని పరిరక్షించాలని చెప్పి చాలా కష్టపడినటువంటి వ్యక్తులు. మళ్ళీ ఇక్కడ వ్యవసాయం పైన మనం ఆధారపడినాం. ఇక్కడే మన అశోక్ గారు కూడా వచ్చారు. ఆయన బెస్ట్ హార్టికల్చర్ ఫార్మర్గా స్టేట్ లెవెల్లో ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దగ్గర ఆయన కూడా సన్మానం చేసుకున్నారు. ఇవంతా కూడా మంచి రైతులు మేడం. ఇక్కడ మనకు జీడిపికి సంబంధించిన కాంట్రిబ్యూషన్లో హార్టికల్చర్ కుప్పం సంబంధించిన దాంట్లో టాప్లో ఉంది. మనకు మిల్క్, డైరీ అండ్ హార్టికల్చర్ మేజర్గా ఉన్నది. సో హార్టికల్చర్లో మనకి ఇజ్రాయలీ టెక్నాలజీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అది బాగా సక్సెస్ అయిన తర్వాత ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్స్ అన్నీ కూడా పెట్టి వెజిటేబుల్స్, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అంత బ్రహ్మాండంగా చేసాం. గ్రీన్ హౌస్లు పెట్టించాం, చాలా డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ పెట్టించాం. కానీ ఇప్పుడు ఫైనల్గా ఏమైపోయిందంటే ఇప్పుడు అడవి ప్రాంతం కాబట్టి వైల్డ్ లైఫ్ థ్రెట్ అనేది జనరల్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇందాక మీరు చాలా డీటెయిల్డ్గా మీరు అన్నీ చెప్పారు. ఏది మనం ఎలిఫెంట్ గురించి కానీ, పీకాక్ గురించి కానీ, డియర్ గురించి కానీ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మంకీ అనేది అన్నిటికంటే చాలా డేంజరస్. ఇప్పుడు ఎలిఫెంట్ అనేది ఎప్పుడో ఒకసారి రేర్గా వస్తుంది, డ్యామేజ్ చేస్తుంది, దానికి ఏదో మీరు కాంపెన్సేషన్ ఇస్తారు. పీకాక్ అనేది కూడా ఇప్పుడు కొత్తగా బాగా పీకాక్ పాపులేషన్ బాగా పెరిగింది మన ప్రాంతంలో. ఒకప్పుడు దాన్ని హంటింగ్ అన్నీ చేసి చాలా ఇక్కడ పీకాక్స్ లేకుండా పోయింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ పీకాక్ పార్క్ కూడా పెట్టాలని నాయనూరు దీంట్లో కూడా ప్రపోజల్ మనకు ఆల్రెడీ టూరిజం ప్రాజెక్ట్లో పెట్టాము, పీకాక్ పార్క్ డెవలప్ చేయాలి. సో పీకాక్స్ బాగా డెవలప్ అయింది. అది నేషనల్ బర్డ్, చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. దాని డ్యామేజ్ కూడా.